అందరికీ నమస్కారం ఈరోజు మనం కుంగనూరు పట్టణంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం ఈ నెల పదిహేనవ తేదీన కృష్ణాపురం గ్రామంలో ఒక దారుణమైన హత్య జరిగింది రామకృష్ణ అనే టీడీపీకి సంబంధించిన ఒక కార్యకర్తను అత్యంత దారుణంగా వెంకటరమణ అనే వ్యక్తి వైసీపీ కార్యకర్త నడి రోడ్డు మీద దారుణంగా చంపడం జరిగింది దాని గురించి ఇప్పటి వరకు ఈ కేసులో పురోగతి ఏంటి ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్స్ ఏమున్నాయి ఎవరిని అరెస్ట్ చేశాము ఇటువంటి వివరాలు తెలియచేయడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కేసు వివరాల్లోకి వెళ్తే ఈ రామకృష్ణ గారు రైతు వ్యవసాయం చేస్తున్నారు అలానే ఊరిలో ఏదైనా సరే సమస్యలు వచ్చినా టీడీపీ పార్టీ తరపు నుంచి ఎవరి కష్టాలు ఏమైనా ఉన్నా లేకపోతే అవినీతి ఏదైనా జరుగుతున్నా ఆయన పాయింట్అవుట్ చేస్తుంటారు అలానే ఆర్థికంగా కూడా బాగా స్థిరపడ్డారు ఈ నేపథ్యంలో అతని ఊరికే సంబంధించిన వెంకటరమణ మరియు కొంతమంది వ్యక్తులు కలిసి ఇతనితో తరచుగా గొడవ పెట్టుకోవడం జరుగుతుంది ఈ పోయిన సంవత్సరం ఎప్పుడైతే సరే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో ఆ సమయంలో వాళ్ళు ఇంటి బయట సెలబ్రేట్ చేసుకుంటున్న సమయంలో ఈ వెంకటరమణ మరొక వ్యక్తి కలిసి ఒక బైక్లో వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బైక్తో గుద్దడం జరిగింది సో అప్పుడు మొదటిసారిగా వీళ్ళ మధ్య కక్షలు పెరిగాయి అలానే ఫిబ్రవరి నెలలో పదవ తారీఖున ఒక లారీ లోడ్ సంబంధించి వాళ్ళ ఇంటి ముందు తిరుగుతుంది అని చెప్పేసి ఏదో ఒక రకంగా గొడవ పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ లారీ ఇక్కడ తిరుగుతుంది మా సంబంధించిన ఈ ప్రాపర్టీ లాస్ అవుతుంది డ్యామేజ్ అవుతుంది అని చెప్పి లారీ డ్రైవర్ని అలానే ఈ రామకృష్ణ గారిని అతని కొడుకుని అతని కోడాలని వీళ్ళందరినీ కూడా గాయపరచడం జరిగింది ఈ క్రమంలో గత నెల రెండు వైపులా కేసులు కట్టడం జరిగింది కేసు విచారణలో జరిగిన తప్పు అప్పట్లో ఇన్స్పెక్టర్ గారు కేసు సీరియస్గా తీసుకోకపోవడం పురోపరాలు పరిశీలించకపోవడం ఇది ఎంతవరకు దారితీస్తుందనే దాని గురించి అవగాహన లేకపోవడం వలన కేసులో పురోగతి లేదు ఈ నేపథ్యంలో ఈ మధ్య ఏదైతే ఉన్నాయో ఈ వివాదాలు తీవ్రమైపోయి ఇద్దరికీ మధ్య చాలా విభేదాలు ఎక్కువైపోయి పదిహేనో తారీఖున అవి తీవ్ర రూపం దాల్చి ఎవరైతే రామకృష్ణ ఉన్నారో అతని కొడుకు సురేష్ని పట్టపగలే చంపడానికి ప్రయత్నించి అది విఫలమవడంతో రామకృష్ణ గారిని అక్కడికక్కడే మెడ మీద నరికి చంపడం జరిగింది ఈ నరికిన తర్వాత అతన్ని హాస్పిటల్ తీసుకెళ్ళేలోపే చనిపోవడం జరిగింది సో దాని తర్వాత మనం ఇప్పటి వరకు మొత్తం ఐదుగు మంది ముద్దాయిలను మనం ఈ కేసులో ఐడెంటిఫై చేయడం జరిగింది ఇందులో మొదటి వ్యక్తి కె వెంకటరమణ ఇతను ప్రధాన నిందితుడు డైరెక్ట్గా ఇందులో పార్టిసిపేట్ చేశారు రెండో వ్యక్తి పేరు మహేష్ ఇతనికి ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తికి మధ్య చాలా రకాల విభేదాలు ఉన్నాయి రాజకీయ పరంగా సో ఇతను ఆయుధాన్ని సరఫరా చేయడం హత్యకు ప్రేరేపించడం జరిగింది అలానే ఇతని వైఫ్ రజని కూడా ఈ కుట్రలో పార్టిసిపేట్ చేశారు మరొక వ్యక్తి త్రిలోక నాయుడు వీరందరికీ వీరిలో కొంతమందికి ఇంతకుముందు వేరే రకాల కేసులు కూడా ఉన్నాయి చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నాడు ఈ త్రిలోక నాయుడు కూడా ఈ కుట్రలో పాల్పంచుకున్నారు చివరిగా ఎం రెడ్డప్ప రెడ్డి ఇతను రాజకీయంగా ప్రభావశీలి మరియు ఈ దాడికి మొత్తం మూలకర్తగా వ్యవహరించాడు ఈ కేసు ఎంక్వైరీలోకి వెళ్ళిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో తేలింది ఈ రెడ్డప్ప రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన ప్రస్తుతం తుమ్మలూరు ఎమ్మెల్యే గారికి ప్రధాన అనుచరుడు అలానే ఈ హత్యకి జరిగినంతసేపు జరగడానికి ముందు కూడా ఈ నిందితులందరితో కూడా కంటిన్యూస్గా కాల్లో ఉండడం జరిగింది అందరితో ఎప్పటికప్పుడు కాల్స్ చేస్తూ కుట్రలో చాలా ప్రధానమైన పాత్ర పోషించాడు వీళ్ళే కాకుండా ఈ రెడ్డప్పరెడ్డి అనే వ్యక్తి అచ్చిసాని భాస్కర్ రెడ్డి అండ్ వెంకట్రెడ్డి యాదవ్ సంగారెడ్డి మొదలగు వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉంటున్నాడని తెలిసింది బట్ వాళ్ళ పాత్ర గురించి ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది ఈ నిందితులు ఇదే కాకుండా భూ ఆక్రమణలు చేయడం ల్యాండ్ డిస్ప్యూట్స్ లో పార్టిసిపేట్ చేయడం అలానే కొన్ని కేసుల్లో కూడా కూడా అయ్యారు వెల్కమ్ బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టు లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి